ఫ్రెండ్స్, మా ప్రాంతంలో రాండొలి అన్నమాట. గిరిజన సాంప్రదాయంతో ఈ పండగ అనేది జరుగుతుందన్నమాట. చూడండి ఏ విధంగా పైన అలా తిప్పుతున్నారన్నమాట. ఇది 7 సంవత్సరంకి ఒక్కసారి మాత్రం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ చెట్లు కూడా చాలా రోజుల తర్వాత నుండి నాటి ఉండి పూజించి, పెంచిన తర్వాత ఈ చెట్లు అనేది ఇక్కడ తెస్తారన్నమాట. చూడండి ఈ విధంగా మన గిరిజన ప్రాంతంలో బస్కి అనే గ్రామం అన్నమాట, అర్కులు మండలం, అక్కడ జరుగుతుంది అన్నమాట. చూడండి ఏ విధంగా జనాలు ఉన్నారు, చాలా ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంటుంది. మళ్ళీ 7 సంవత్సరాల తర్వాత జరుగుతుంది అనమాట. ఓకేనా? మళ్ళీ చూడాలనుకుంటే 7 సంవత్సరాల తర్వాత రావాలన్నమాట. చూడండి ఏ విధంగా అన్నమాట. చాలా రోజులు 6-7 నెలలు కష్టపడి ఈ విధంగా తయారు అనేది చేస్తారనమాట. గిరిజన సాంప్రదాయంతో ఈ పండగ అనేది జరుపుకుంటారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరికొన్ని వీడియోలు నేను ముందుకు తీసుకెళ్తాను, కొత్తవి తీసుకొస్తాను. నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మరి ఉంటాను ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంది చూడండి. ఈ వీడియో మాత్రం చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది మన గిరిజనులు అన్నమాట. చాలా ఎక్కువగా అంటే ఎక్కువ జనాలు వస్తారన్నమాట చూడడానికి. బయట ప్రదేశం నుండి కూడా 11 మండలాల్లో అందరు కలిసి వస్తారన్నమాట ఈ ప్రోగ్రాం చూడడం కోసం. ఓకేనా ఫ్రెండ్స్? మరి నేను వీడియోలు మళ్ళీ చేస్తాను. ఓకేనా? నా వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఉంటాను, బాయ్.